ఎలా దిగుతారంట ఇంకోలాగా, ఎలా దిగుతారంట ఇంకోలాగా.
నీకు ఉద్యోగం రావాలంటే అప్పలరాజు గారు నేర్చుకోరా. దీ- దీనికి కాదు, state marketing committee state marketing committee chairman.
Next మనకి తోడలేడు, ఇది పెద్ద తో తోడలేదు, ఆగిపోయింది.
కొద్దిగా వెనక్కి జరగండి సార్, ఫ్రీగా ఉంటుంది. మనం అందరూ కవర్ అవుతారు.
ఏంటి చెప్పండి, రైతులు చెప్పండి ముందు ఏంటి ఏం చేయాలి? ఎఫెక్టబుల్
తమ్ముడు కొద్దిగా వెనక్కి.
మీరు ఎలాగో వాయిస్ వినిపించారు, అప్పుడు రెండు సార్లు వినిపించారండి, రిప్రజెంటేషన్ ఇచ్చారు.
సీఎం దగ్గరికి
దానికి తగ్గట్టుగా మేము కూడా ఒక బస్సులో లేకపోతే కారులో ఒక నాలుగు వేల మందో మూడు వేల మందో వస్తాం సార్. మాకు నీరే ప్రాణం, నీరు లేకపోతే బతికే పరిస్థితి లేదండి.
సరే, అదొకటి అలా వదిలేయండి.
డ్రింకింగ్ వాటర్ కూడా లేదు.
గారు అసలు వాస్తవ పరిస్థితి ఏంటి సార్?
కొంచెం గట్టిగా అందరికీ జనం రైతులు వీళ్ళంతా కూడా రైతులేమో.
ప్రజెంట్ అంటే మనకి తాలూకు సంబంధించి రెండు సమస్యలు ఉన్నాయి సార్. ఒకటి మెయిన్ వచ్చేసి పైప్ లైన్. ఈ పైప్ లైన్ అయితే పర్మనెంట్గా చేయటం కోసం మనం ఒక దగ్గర దగ్గర ఆరేళ్ళ నుంచి ట్రై చేస్తాం సార్. సార్ ఉన్నప్పుడే పోయినసారి ఒక యాభై కోట్లకి ఎష్యూరెన్స్ తీసుకొచ్చారు సార్. దాని మీద వర్కౌట్ చేసి గవర్నమెంట్ చుట్టూ తిరిగి కూడా మనం చాలాసార్లు చేసాం. గవర్నమెంట్ రీసెంట్గా ఒక టూ ఇయర్స్ క్రితం డబ్బులు ఏం లేవు అని చెప్పేసి రిటర్న్ చేశారు సార్. అయితే దాని మీద అప్పుడు కూడా మనం సింగిల్ లైన్కే వర్కౌట్ చేసాం సార్. తర్వాత రీసెంట్గా పోయిన సంవత్సరం ఏం చేసామంటే సిఎస్ఆర్ ఫండ్లో డబ్బులు తీసుకుని ఒక లైన్ మీద వర్కౌట్ చేసాము. అది ఫెయిల్ అవటం వల్ల సింగిల్ లైన్ ఎప్పటికైనా డేంజర్ అని చెప్పేసి మనం నలభై తొమ్మిది కోట్లకి రెండు లైన్లు కావాల్సి వస్తుందని చెప్పేసి గవర్నమెంట్ పంపించాం సార్. అదైతే ఇప్పుడు గవర్నమెంట్లో ఉంది, అది పర్మనెంట్ సొల్యూషన్ సార్ దానికి. తర్వాత రెండోది చిన్న మనకి ఎవ్రీ ఇయర్ మెయింటెనెన్స్ కోసం ఎవ్రీ ఇయర్ కోటి రూపాయలకి ఒక ఎస్టిమేట్ వేసి పంపిస్తాం సార్. దాంట్లో ఈ పైప్ లైన్ రిపేర్లు ఏమైనా ఉన్నా, పంపుల్లో ఏమైనా రిపేర్లు ఉన్నా, ఎలక్ట్రికల్ రిపేర్లు ఉన్నా, క్రూ ఛార్జెస్ వాటిలన్నిటి చేస్తాం సార్. దానికి ఎవ్రీ ఇయర్కి సంబంధించి మూడేళ్ళ నుంచి ఒక పెండింగ్ ఉన్నాయి సార్. ఒక రెండున్నర కోట్ల దాకా పెండింగ్ ఉండటం వల్ల దాదాపుగా పోయిన సంవత్సరం కాంట్రాక్టులు ఎవరో కూడా ఆన్లైన్ టెండర్ ఫాలో అవ్వలేదు సార్. ఎవరు రాకపోవడం వల్ల పోయిన సంవత్సరం చాలా ఇబ్బంది పడ్డాం సార్. అదే ఏదైతే అమౌంట్ రాకపోవడం వల్ల కాంట్రాక్టులు ఎవరు రాలేదు సార్. అయితే ఈ సంవత్సరం కూడా టెండర్ రెడీగా ఉంది, ఎవరన్నా పాల్గొంటే కూడా కొంచెం సమస్య అయితే తీరుతుంది సార్. అంటే పర్మనెంట్ సొల్యూషన్ కాదు, ఏదో ఎక్కడన్నా పైప్ లైన్లు పగిలిపోయినా
కొంచెం అంటే కాదు కాదు కాదు, ఇక్కడ మీరు కొంచెం అంటే
అంటే మొత్తం ముప్పై ఐదు వేల ఎకరాలకి ఇచ్చేయడం ఫుల్ ఫ్లెడ్జ్గా సాధ్యం కాదు కానీ సార్.
ఒకటి ఎంతగా ఇవ్వగలుగుతారు
అంటే అది ఆయకట్టు డిపెండబిలిటీ కాదు సార్. ఇక్కడ రిపేర్ కాంటినెంట్ అయితే ఎక్కువ ఉంది, కానీ ఇక్కడ ఏంటంటే టైం సార్. ఇప్పుడు ఒక పైప్ లైన్ ఏదైనా బ్రేక్ అయిపోయింది అనుకోండి, కాంట్రాక్ట్ అన్నవాడు అందుబాటులో ఉంటే ఆ పైప్ లైన్ రిపేర్ చేసుకుంటూ ఉంటాడు, రెండో పైప్ లైన్ చేస్తూ ఉంటాం సార్. ఈ పైప్ లైన్ ఫెయిల్ అవుతే ఆ పైప్ లైన్ చేసుకుంటూ ఉంటాం. ఎట్ టైం మూడు పైప్ లైన్ కనుక ఉంటే మీరు అన్నట్టు ఇరవై వేల వరకు మేము ఇవ్వగలం సార్. అంటే కంటిన్యూస్గా మనకి కనీసం ఒక ఇరవై రోజులు పైప్ లైన్ పగిలిపోకుండా ఇవ్వగలిగితే
సార్? ఇక్కడ ఇక్కడ మీరు మీ అధికారులు ఎవరు ఉన్నారు, మేమంతా కూడా నీకు కావాల్సిన వాళ్ళు ఉన్నాం.
సార్.
ఏమండి మీ రిపోర్ట్లు సాధించుకుంటాం అన్న దానికి తర్వాత ఉన్న పరిస్థితి ఏంటంటే అండి, ఇప్పుడు ఒక ఎకరం పెట్టు వ్యవసాయం పెట్టాలంటే మినిమం పాతిక వేలు ఖర్చు అవుతుందండి కోత టైం గుర్తులు. లాస్ట్ ఇయర్ ఆ కోత టైం దాకా వచ్చి పోయింది సార్. అంటే పాతిక వేలు నాశనం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ సీజన్ స్టార్ట్ అయింది. ఈ ఇదేమో కుదురుగా ఉండదు, ఏదో టైంలో ఆశ పుట్టించడానికి పడుతుంది.
అక్కడక్కడ ఉన్న చెరువులు నింపుతుంది, దీని మీద ఊడ్చేస్తాడు. ఖచ్చితంగా ఊడుతాడు. నువ్వు వద్దన్న ఊడుతాడు, వద్దన్న పని ఊడుతాడు, పెట్టుబడి పెట్టేస్తాడు. ఇది సరిగ్గా ఏ టైంలో కొట్టేస్తుంది? పొట్ట దశలో గుత్తల కల్లా కొట్టేస్తుంది.
పొట్ట దశలో పోతున్నాం.
మీరు నీరు ఇత్తనం నీరు ఇత్తనం అంటే ఒక పైపు లైన్ తోటి ఏ పరిస్థితుల్లోనూ మీరు ఇవ్వలేరు. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అసలు ఈ సంవత్సరానికి మనం ఈ స్కీమ్ ఉందని మర్చిపోదాం.
అండి
దీని నుంచి నీరు వస్తుందనే ఆశ మనకొద్దు, ఎందుకంటే సీజన్ కూడా కాదు ఇది. ఇప్పుడు నుంచి మొదలు పెడితే నెక్స్ట్ సీజన్కి ఇవ్వగలుగుతాం నీరు మనం. నా నా ఆలోచన అయితే, నాకున్నటువంటి అనుభవం దృష్ట్యా
మంచండి అవదండి అది. కొత్త పైప్ లైన్ వేయాలండి అది. మామూలుగా మామూలుగా కావదు.
ఏంటండి ఆ విధానంలో మనం ఏం చేయాలి? ఇక్కడికి రైతులందరినీ రమ్మన్నానంటే నేను రేపు నీరు ఇచ్చేస్తానని రమ్మనలేదు. ఏంటండి మోహన్ రావు చెప్పినట్టు ఇప్పుడు బస్సులు వేసుకు వెళ్ళిపోయి అక్కడ అరిసేసి కేకలేసేసిన ఇక్కడ ఏమీ లేదు.
మీ పంపించినట్టు అంటే అన్ని తెలిసింది, అన్ని తెలిసింది. ఎమ్మెల్యే పంపించారంటారు.
సాధించుకుంటాం అన్న దానికి తర్వాత ఉన్న పరిస్థితి ఏంటంటే అండి, ఇప్పుడు ఒక ఎకరం పెట్టు వ్యవసాయం పెట్టాలంటే మినిమం పాతిక వేలు ఖర్చు అవుతుందండి కోత టైం గుర్తులు. లాస్ట్ ఇయర్ ఆ కోత టైం దాకా వచ్చి పోయింది సార్. అంటే పాతిక వేలు నాశనం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ సీజన్ స్టార్ట్ అయింది. ఇదేమో కుదురుగా ఉండదు, ఏదో టైంలో ఆశ పుట్టించడానికి పడుతుంది. అక్కడక్కడ ఉన్న చెరువులు నింపుతుంది, దీని మీద ఊడ్చేస్తాడు. ఖచ్చితంగా ఊడుతాడు. నువ్వు వద్దన్న ఊడుతాడు, వద్దన్న పని ఊడుతాడు, పెట్టుబడి పెట్టేస్తాడు. ఇది సరిగ్గా ఏ టైంలో కొట్టేస్తుంది? పొట్ట దశలో గుత్తల కల్లా కొట్టేస్తుంది.
పొట్ట దశలో పోతున్నాం.
మీరు నీరు ఇత్తనం నీరు ఇత్తనం అంటే ఒక పైపు లైన్ తోటి ఏ పరిస్థితుల్లోనూ మీరు ఇవ్వలేరు. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అసలు ఈ సంవత్సరానికి మనం ఈ స్కీమ్ ఉందని మర్చిపోదాం.
అండి
దీని నుంచి నీరు వస్తుందనే ఆశ మనకొద్దు, ఎందుకంటే సీజన్ కూడా కాదు ఇది. ఇప్పుడు నుంచి మొదలు పెడితే నెక్స్ట్ సీజన్కి ఇవ్వగలుగుతాం నీరు మనం. నా నా ఆలోచన అయితే, నాకున్నటువంటి అనుభవం దృష్ట్యా
మంచండి అవదండి అది. కొత్త పైప్ లైన్ వేయాలండి అది. మామూలుగా మామూలుగా కావదు.
ఏంటండి ఆ విధానంలో మనం ఏం చేయాలి? ఇక్కడికి రైతులందరినీ రమ్మన్నానంటే నేను రేపు నీరు ఇచ్చేస్తానని రమ్మనలేదు.
ఏంటండి మోహన్ రావు చెప్పినట్టు ఇప్పుడు బస్సులు వేసుకు వెళ్ళిపోయి అక్కడ అరిసేసి కేకలేసేసిన ఇక్కడ ఏమీ లేదు.
మీ పంపించారంట అంటే అన్ని తెలుసుండి, అన్ని తెలుసుండి, ఎమ్మెల్యే పంపించారంట.
ఏర్పాటు చేసినటువంటి సిమెంట్ పైపులు నిర్వీర్యం కాలక్రమేణా వాటిలో జవసత్వాలు తగ్గనాయి, లేదా ఆ రోజే లోపాలవనాయి. మొత్తానికి ఏ రకంగా అయినా సరే ఆ పైపులు పనిచేయనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. దీన్ని సాంకేతికంగా ఇక్కడ నిర్వహణ చేసేటటువంటి అధికారులు కానీ, నేను చెప్పినటువంటి కాంట్రాక్టింగ్ వ్యవస్థ కానీ చెప్తున్న పరిస్థితి ఏంటంటే, దీన్ని సంపూర్ణంగా పైప్ లైన్ ఏదైతే ఉందో ఆ పైప్ లైన్ని మార్చాల్సినటువంటి ఎంఎస్ పైపులు వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది కరెక్ట్గా పారాలి అనుకుంటే ఎంఎస్ పైపులతోటి నిర్మాణం చెయ్యాలి అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇది ఓల్డ్ సిస్టంలో ఎస్టాబ్లిష్ అయినటువంటి స్కీమ్. జీరో వెలాసిటీ వాళ్ళు కానీ, నాన్ రిటర్నింగ్ వాల్స్ కానీ వీటితోటే నడిచేటటువంటి విధానంలో ఆ రోజు ఎస్టాబ్లిష్ చేశారు దీన్ని. అలా కాకుండా ప్రెజర్ని కంట్రోల్ చేయడం కోసం హై లెవెల్ ట్యాంక్ ఒకదాన్ని నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని చేసినప్పుడు ఆటోమేటిక్గా ఏ ఇంటరప్షన్ వచ్చినా, కరెంట్ వచ్చినా, మోటార్ పోయినా, ఎనీ ఇంటరప్షన్ ఏది వచ్చినా సరే ప్రెజర్ అన్నది పైపుల మీద పడకుండా ఉండడానికి అది ఆ ఓవర్ హెడ్ ట్యాంక్ అన్నది ప్రెజర్ని కంట్రోల్ చేస్తుంది, లెవెల్ మెయింటైన్ చేస్తుంది. కాబట్టి దాన్ని నిర్మాణం చేయాలని కూడా సూచన చేయడం జరిగింది. అవన్నిటికీ కలిసి ఏ రకంగా చెయ్యాలి అన్న దాని మీద ఒక ఎస్టిమేట్ తయారు చేసి ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ను క్షుణ్ణంగా మీ ఉభయులు కలిసి తయారు చేసి ఇవ్వండి. దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి పట్టుకెళ్ళి శాంక్షన్ చేయించి తెచ్చుకుని దీన్ని పూర్తి స్థాయిలో రిపేర్ చేసుకుందాం, శాశ్వత పరిష్కారం చేసుకుందాం అని చెప్పేసి నేను మరి అధికారులను రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు తొందరలోనే ఒక వన్ వీక్లో ఆ రిపోర్ట్ కూడా తయారు చేసి ఇస్తానని చెప్పారు. అయితే ఇక్కడ రైతాంగాన్ని ఏదైతే తాళ్ళూరు లిఫ్ట్ కింద ఉన్నటువంటి వనరులతోటి వ్యవసాయం చేసేటటువంటి వారు అంటే బోర్లు కానీ చెరువులు కానీ ఎలాగ తప్పని పరిస్థితుల్లో ఇంక ఊడిపోయి మనం వరి వ్యవసాయమే చెయ్యాలి అనుకున్నటువంటి భూములన్నింటినీ కూడా మీరు వరు వరి వ్యవసాయం చేయడానికి ఉపక్రమించినా ఈ తాళ్ళూరు లిఫ్ట్ మీద మాత్రం ఈ సీజన్కి ఆధారపడి మాత్రం ఈ నీరు వస్తుందనే ఆశతోటి ఏ ఒక్కరూ కూడా వరి వ్యవసాయం చెయ్యొద్దు అని చెప్పేసి అని రైతాంగ సోదరులు మాత్రం వాళ్ళ శ్రేయస్సు దృష్ట్యా నేను మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే సుమారు పాతిక ముప్పై వేలు అయిపోతుంది ఎకరానికి పెట్టుబడి. చివరి దశలో లాస్ట్ ఇయర్ ఏమైంది మనకి, ముప్పై వేల ఎకరం ఇలా కొడవలేయకుండా పోయినటువంటి పరిస్థితి. పొట్ట మీద ఎన్నులు పైకి కక్కి కూడా గింజ తయారవనటువంటి పరిస్థితుల్లో నష్టపోయాం. అంటే ఒక్క తడి లేక. అదే పరిస్థితులు ఇవాళ వాతావరణ నిపుణులు చెప్తున్నారు వర్షాలు ఎక్కువగా ఉంటాయని చెప్పేసి. అయినప్పటికీ వర్షాలు ఎక్కువగా ఉంటాయంటే ఎప్పుడు ఉంటాయి? ఏదైనా ఒక డ్రై స్పెల్ తగిలితే ఒక పదిహేను రోజులు కానీ మనం సరిగ్గా ఆ పొట్ట మీద ఏదో పరిస్థితుల్లో పదిహేను రోజులు వర్షం పడకపోతే మనం వేసిన పంట అంతా కూడా పాడైపోయే పరిస్థితి వస్తుంది. అలాగని చెప్పేసి అని రైతుగా కర్తవ్యం అనువైన వ్యవసాయాల మీద ఆలోచన చేయండి. వర్షం గడ్డ కురిసినా కే గోపాలపురమా ఎక్కడా అన్నది, కే గోపాలపురమా ఎక్కడా అన్నది కూడా నీరు వెళ్ళట్లేదు. పోర్ట్ ఆఫ్ నరేంద్రపట్నానికి వెళ్ళటం లేదు. వీటికి కూడా ఈ పుష్కర నీరుతో తాళ్ళూరు లిఫ్ట్తో సంబంధం లేకుండా ఏదైతే ఏలేరు రిజర్వాయర్ కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేశారో పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం, అది మా గ్రామాల నుంచి వెళ్తుంది. ఆ పైప్ లైన్కి పైపులు కనెక్టివిటీ చేసినట్టయితే ఆ మూడు గ్రామాలు కూడా సస్యశ్యామలంగా పండడానికి అవకాశం ఉంటుంది. అదైతే ఒక ఐదు కోట్లతోటి అయిపోయేటట్టు పని. ఒక ఎన్నికల్లో ఒక ఎమ్మెల్యే అవడానికి ఖర్చు పెట్టే నిధులంత కూడా కాదు అది. కాబట్టి దాన్ని కూడా ఈ సంవత్సరమే పని మొదలెట్టించి
చెప్పండి.
బహుశా నేను అనుకోవడం ఈ సీజన్కే నీరు ఇచ్చేటటువంటి అవకాశాన్ని కల్పించాలని ప్రయత్నం చేస్తున్నాను. ఇది ఇకపోతే మనకి చివరిగా ఉన్నదే గోవిందపురం మల్లవరం. దానికి నూట ముప్పై కోట్ల రూపాయలు శాంక్షన్ రెడీగా ఉన్నాయి. మరి దురదృష్టం కూడా ఐదు సంవత్సరాలు ఆపేశారు, నోరెత్తలేదు. నోరెత్తడమే కాకుండా మనం జరిగినటువంటి ఎన్నికల్లో కూడా వాళ్ళ పని వాళ్ళు ఏ పని వాళ్ళు చేయడం తప్పించి ఆ పథకాన్ని తెచ్చేవాడు ఎవడని.